ఈ లవలంకుల పట్నం లోపల అంతరంగ తిరుమల చిన్న పిల్లగాని కంచెలు శివ శివ అన్న వాక్యం అని పరవాక్యం ఉండరాదు. పర్వాలేదన్నది ఎవరైతే నాకు సంతానం కావాలి, నన్ను అమ్మని పిలవాలని ఆశ తీరాలి. శివుడే నా దేవుడు, శివుడే నా దైవం అని కొలుసుకుంటా నా గర్భాన్ని పుట్టిన బిడ్డను పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళకే గాని ఆ శివునికి కళ్యాణ వేతన చేతిలో చేసింది. అమ్మా నీ సాటు లోపలున్న అటువంటి ధాన్యాలు నా సంఖ జోరులు పోతే అవి ఎన్ని ధాన్యాలు సాటు లోపల తిరిగి అంతమంది ఆడపిల్లల సంతానం ఇస్తలేరు.
అయ్యా ఈ సాటు లోపల దానం నీ సంకటంలో పోయమంటావా? ఆగో పర్వాలేదన్నది అడవిలో దక్షగానికి ఆనాడు వెలలోన సాటు లోపల ఉన్న దానం అన్ని గాన సంకటం లోపల పోతున్నదాట.
పరమాత్ముడు జంగమయ్య చూస్తున్నాడు తల్లి అటువంటి సాటే కొమ్మన నూట నొక్క ధాన్య గింజలు అతకాలని దీవెన పెట్టిడు శంకరుడే. పుట్టబోయే పిల్లలతోని సృష్టి పెరిగేది ఉన్నది. నూట నొక్క గింజలు ధాన్యాలు అటువంటి సాటలు అతకన్నా దీవెన పెట్టిండు. అమ్మవారు దక్ష కనుక ఆ సాటు లోపల ఉన్న వరాలు ముత్యాలు సంకజోళ్ళు పోసిందనాయమ్మ. ఆ సాటు లోపల ఎన్ని ధాన్యాలు ఉన్నాయి లెక్కించు.
అయ్యా సరేనయ్యా లెక్కిస్తా. అగో బాగానే ఉన్నట్టున్నాయి కదా దాసి,
నమస్కారం.
ఏ పడుతుంది ఆవా?
ఒక్కదాన్ని లెక్క పెడితే ఒడిసేటట్లేవు. రా నువ్వు కూడా
అయ్యో నా లెక్క పాడు, నాది కింది మీద అయితే నువ్వు లెక్క.
ఇద్దరం కలిసి లెక్క పెడితే తొందర అయిపోతాయి.
ఓహో అట్టనా?
ఇది ఒకటా రెండా మూడా ఐదు పది
ఐదు ఆరు పదకొండు ఇరవై నాలుగు అరవై రెండు
పదకొండు తర్వాత అరవై రెండా అని
ఎనభై దాకా వచ్చినాయి అవ్వ నాకు లెక్క.
ఎనభై దాకా నీకు వచ్చినాయా? ఎనభై వస్తే ఎనభై తర్వాత ఎంతనే?
ఓహో మళ్ళీ తొంభై ఒకటి వచ్చిందా?
ఎనభై ఒకటి. ఎనభై తర్వాత తొంభై ఒకటా దాసి? అగో తొంభై తొమ్మిది వంద ఒకటి నూట ఒకటి.
ఏంది నూట ఒకటా?
ఓ దేవుడా, నూట
నూట నొక్క మంది పిల్లగల్ల నేను ఓడి కడతా.
ఏంది నూట ఒక్క మంది పిల్లగాళ్ళు ఓడి కడతావా? ఓ అమ్మో నీ వాంచం దేవుడా, ఈ పిరికడి బొక్కల నూట ఒక్క మంది ఉడతారా అవ్వా?
నాకు నేను అంటానా?
ఓ ఇవాళ ఒక ఒక్కరు ఇద్దరు అంటేనే తడక తడకోలే పీడక పీడకోలే అవుతారు. నూట ఒక్క మందిని అంటే నువ్వు ఉంటావా అవ్వా?
అవునయ్యా బ్రాహ్మణయ్యా, నూట ఒక్క మంది కడుతుంటారు అయ్యా. రేపు చూడు, ఒక్కరు కుడితేనేమో ముద్దు, ఇద్దరు కుడితేనేమో వద్దంటారు. ఈ నూట ఒక్క మందిని ఎట్లనయ్యా?
బిడ్డ నూట ఒక్క మంది అరగల్ల భయపడతాను, నువ్వు ఇట్లా కొంతమంది మోస్తా అనుకుంటున్నావా?
బాబు నాకు సాధ కాదు అవ్వా, నాకు అద్దు, నాకు అద్దు, నాకు ఇంకా లగ్గం కాలే, నేను బేబీ నేనైతే
నువ్వు కొంతమందిని పోయావా? అబ్బో నువ్వు బేబీవేనా?
నేను పాపనే.
బిడ్డ నీ గర్భాన్ని పుట్టేది ఇద్దరు పిల్లలు, తొంభై తొమ్మిది మంది బిడ్డలు ఉన్నటువంటి రాజుల కచేరి కాడ నలభై ఒక్క రోజు పుత్రకామిష్ట యాగం జరిపితే ఆ యాగం లోపల తొంభై తొమ్మిది మంది బిడ్డలు వరాన్ని జన్మిస్తారమ్మా. గర్భాన్ని ఇద్దరు బిడ్డలు జన్మించును. పిల్లల పేరు ఇప్పుడే చెబుతున్న పెద్ద బిడ్డ పార్వతమ్మ, రెండో బిడ్డ నమ్మంటే పేరు పెట్టుకో. అలనాడు పరమాత్ముడు అమృత యాపినాడు రమ్మంటే పాలమాడు పండు లోపల సంతాన బలం చేతబట్టినాడు. అయ్యలారా కాకి పిల్లవారి కళ్ళు మూయి అని పిట్ట పిల్లవారు నోరు తల్లి అంగిల లోపల సంతాన బలమైన దేవుడు సంతాన బలమైన ఓడిగట్టినాడా. ఏ సంతాన బలమైన ఓడిగట్టినాడు. చక్కెర కమ్మ కమ్మగా
కమ్మ ఉన్నదేమో
అయ్యో చక్కెర కన్నా
కమ్మగా కమ్మ ఉన్నదేమో
అయ్యో చక్కెర కన్నా
తీయగా తీయ ఉన్నదేమో.
ఏ నవరాగ బలమైన నడిచిపోతుందమ్మా. తల్లి గర్భాన పిల్లల ఓడి కట్టినాడు అలనాడు పరమాత్ముడు జంగమయ్య.
ఆగో సాక్షాత్ భగవంతుడు ఏడవచ్చిండు. ఆడితే దక్షాన్ని కనుక గర్భాన్ని చూడు అటువంటి బిడ్డలు ఓడిగట్టి వెళ్ళిపోయిండు కదా. ఆడపిల్ల చూడు దక్షగానికే తన అతను లోయలు లోపల ఏడవచ్చింది. అపరంగి దాసి వల్లతో సంబరపడుతూ ఉన్నదాట. ఆ సంబరపడకుండా లోయల లోపల ఉన్నప్పుడు ఆగో రాజే రాజు వెళ్ళి వెళ్ళిపోయిన దక్ష కనుక మహారాజు రాజు వెళ్ళి దేశం వెళ్ళి మిట్ట మధ్య లోపల భార్య దగ్గర ఏడవస్తూ ఉన్నాడమ్మా. ఆ భర్తతో ఏమన్నది, నాదా ప్రాణేశ్వర ఏడుకలో బ్రాహ్మణ ఏడవచ్చు మనకు సంతాన బలం ఒడిగట్టిండు అయ్యా, ఓడిగట్టిండు. కానీ ఓ రాజవర్య, ఎందుకంటే చూడు మన పట్నం లోపల లవలంకుల పట్నం లోపల ఆగో ఎందుకంటే చూడు వారి గుళ్ళన్ని ఊల కొట్టి శివగుళ్ళు కట్టియాలన్నట. ఆగో ఎవరైతే చూడు చిన్న పిల్ల కనుక తెలిసి శివ శివ అన్న మాత్రం కానీ హరి మతం బంద్ చేసి శివ మతం పట్టాలన్నాడు అని ఎందుకంటే భర్తతోని చెప్పినా సరే పర్వాలేదన్న లవలంకుల పట్నంలో వాడి గుళ్ళని ఊల కొట్టి శివగుళ్ళు కట్టించి శివుని పూజ మారుతలేదు. చిన్న పిల్ల కాంతే శివ శివ అన్న మాట మారుతలే మారుతలేదు. కానీ లవలంకుల పట్నం లోపల ఆ లోయల లోపల దక్ష కనుకైనా అందుకే అన్నారవ్వా, ఆనాటి తల్లలకేమో తొమ్మిది గడియలు అన్నారవ్వా, ఈనాటి తల్లలకేమో తొమ్మిది నెలలు అన్నారాట. తొమ్మిది గడియలన్నా ఒకటే, తొమ్మిది నెలలన్నా ఒకటే. కక్క వచ్చిన అవ్వ కళ్యాణం వచ్చినా పొడిచిన పోతా లేకుండా వచ్చిన చుట్టము ఎప్పటికుంటారాట. ఆగో గడిచే రోజులు గడితేనే ఉంటాయి, గడిచే గడితేనే ఉంటాయి. అగో మనం అయితే రోజులాగయి సత్యకాలం లోపల ఆరు దక్ష కనుక ఏడుగురు దాసు వాళ్ళు ఎమ్మడున్నప్పుడు మరి అండంలోన తల్లికి పిండ రూపం అవుతుంది. ఆగో ఒకటేసి గడియల ఒకరిపు ఉడుతుంది, రెండేసి గడియల ఏడు వాళ్ళు కోరుతున్నాయట. ఆడవిల్ల దక్ష కనుకకు అమ్మ పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ జువియో పువ్వుల్లా నిమ్మ జువియో పువ్వులానిమ్మ దువ్వియో పువ్వులానిమ్మ దువ్వియో.
దువ్వియా పూలనిమ్మ దువ్వియా
నిమ్మ పువ్వులానిమ్మ దువ్వియో పువ్వులానిమ్మ దువ్వియో.
కాయలనిమ్మ దువ్వియా
నిమ్మ కాయలానిమ్మ దువ్వియో కాయలానిమ్మ దువ్వియో.
గర్భమైందో దువ్వియా
దేవికి గర్భమైందో దువ్వియో గర్భమైందో దువ్వియో.
గారు దువ్వియా
దువ్వియో
నగరగాలేదమ్మ మీ మామ నడుగు దువ్వియా మావయ్య నడుగు దువ్వియా.
మల్లె తోటల ఉన్న ఓ మామగారు దువ్వియో మామయ్య గారు దువ్వియో. అయ్యో మనిలా ముద్ర మీద మనసాయ మామ దువ్వియో మనసాయ మామ దువ్వియో.
నగరగాలేదమ్మ ఏరాలు నడుగు దువ్వియా ఏరాలు నడుగు దువ్వియా.
తోటకూర కోసడి తోటి ఏనారా దువ్వియో సాటి
తోటేరారా దువ్వియా.
మనిలా ముద్ర మీద మనసాయ దువ్వియో మనసాయ దువ్వియో.
నగరగాలేదమ్మ మీ బావ నడుగు దువ్వియా బావయ్య నడుగు దువ్వియా.
అయ్యో బంతి తోటల ఉన్న ఓ బావగారు దువ్వియో బావయ్య గారు దువ్వియో. మనిలా ముద్ర మీద మనసాయ బావా దువ్వియో మనసాయ బావా దువ్వియో.
నగరగాలేదమ్మ నీ భర్త నడుగు దువ్వియా నీ భర్త నడుగు దువ్వియా.
అయ్యో మోటగట్టడి రాజా మొయిలు భూము రాజా దువ్వియో మొయిలు భూము రాజా దువ్వియో. అయ్యో మనిలా ముద్ర మీద మనసాయ రాజా దువ్వియో మనసాయ రాజా దువ్వియో.
మొదగొట్టు నాయిపాయ అత్తున్న పిల్ల దుబియా తెత్తున్న పిల్ల దుబియా. అరే మనినా ముద్దలు తెస్తా మనసారా నేను దుబియా మనసారా నేను దుబియా. మైలాకు ముద్దలు మరి మారి మింగు దుబియా మరి మారి మింగు దుబియా.
ఓ దాసి, ఆగో అట్లున్న తల్లిలో మహిళకు ముద్దలు మింగాలంటున్నవే.
ఏందమ్మా
ఆగో అట్లున్న మహిళకు ముద్దలు మింగితే ఏమైతే?
ఓ అమ్మ, అట్లున్న మైలాకు ముద్దలు తింటే పుట్టే పిల్లగాళ్ళు నీలెక్క ఎర్రగా తెల్లగా ఉడతారటమ్మా.
పెద్ద డాక్టర్ అంటే టెంట్ పోయి ఎత్తున్నాడా?
కాదు కాదు, పెద్ద పెద్ద ఆపరేషన్ చేసిండు కాబట్టి పెద్ద డాక్టర్ అని పేరు రేండు. ఇక ఆ డాక్టర్ గుడి మూడు కొడు కాదు, నా ముసలాం దగ్గరికి ఏంటా నరాలు దొరికించుకుని నాలుగు సూదులు గుచ్చిండు.
ఓ నావా
ఇక నేను బెడ్ మీద వంట కాడ కొట్టు మొత్తుకున్నట్టు, ఓ డాక్టరు నా ముసలాం దగ్గర ఏం ప్రాబ్లం లేదు, నా దగ్గరికి రాండి, నా ముసలోడు గోక గోకోలు మొత్తుకుంటాడు, నాకు నాలుగు గ్లూకోజులు పెట్టిన పోసుకుంటారా అంటాను నేను అన్నా.
అబ్బా నీకు గోస అనిపించింది.
అందువల్ల డాక్టర్ నా దగ్గరికి వచ్చిండు, చెవుల్లో రెండు పెట్టుకున్నా బొత్త ఒకటి పెట్టి చూసిండు, స్టెథోస్కోప్ పెట్టి చూసి, అమ్మ నీకు గర్భసంచి బాగా చిన్నగా ఉన్నది, ఇలా పొలగాళ్ళు అయితే లేరు అనవచ్చు.
ఏంటిదా అది పెట్టింది? అయ్యయ్యో
అయ్యో డాక్టర్ చిన్నదో పెద్దదో ఇళ్ళ పొలగాళ్ళు, అయ్యో అయ్యో నీ ముఖం పాడువాడు మందులు చేసిందే నానా. ఓ అయ్యో మసాలా కొట్టే దానికి పాడువాడు. ఇక డాక్టర్ వచ్చి మీకు పొలగాలు కాదు, గర్భసంచి బాగా చిన్నగా ఉన్నది అన్నాడు. అందువల్ల అయ్యో చిన్నదో పెద్దదో వీళ్ళు ఎట్లా అయితే అటు చేయరు అని నేను మొత్తుకున్నా. మొత్తుకున్న వాళ్ళు అమ్మని గర్భ గర్భసంచి పురాగానే తీసేస్తా అయితే అనవచ్చు.
ఓ నావా
అయ్యో డాక్టర్ చిన్నదో పెద్దదో ఇంత తీసేస్తే నేను ఉత్తగుండే మనిషిని కాదు, నేను పచ్చ పోయే మనిషిని, పత్యాలు పోయే మనిషిని, నా పానం మంచిగా ఉండాలి తండ్రి అద్దాన్ని నేను మొత్తుకున్నా. మొత్తుకున్న వాళ్ళ అమ్మ ఆ గర్భసంచి తీసేసి వస్తాను వస్తానా, అందులో ఉన్న చిన్న గర్భసంచి తీసేసి అందులో అరకుసంచి చేసుకుంటే ఎత్తాను అనవచ్చు.
అబ్బా
ఓ నీ అరకు సంచి పాడవాడు ఆకిలూడు వంగ పరకు పరకు అంటది, పత్యాల వంగ పరకు పరకు అంటది, పక్క పొంటి మును బట్టలకి అంటది, అద్దు అద్దు అని నేను మొత్తుకున్నా. మొత్తుకున్న వాళ్ళు ఆయన బలివిడికి బలవిడ వండబెట్టి పరక్కని అయితే ఆ తట్టుకొని తెచ్చి చేసిండు. ఆ తట్టుకొంత పాడవాడ నీళ్ళు తాగినప్పుడు ఊపుతుంది, ఇక నీళ్ళు నాకు ఉత్తదే అవుతుంది కదా.
అది తట్టుకుంటేనే ఉబ్బదా ఇక
ఏమో పాడవాడి నా అదృష్టమో నా రాతనో పాడవాడి.
నీ మొఖం పాడు చలిగాంగా చూడే కొద్దిగా.
అయ్యో దేవుడా బాబా నీ బాంచనే రామా
నీకే రోగం పుట్టిందని మొత్తుకుంటాను.
గర్భ గిట్లెందుకు చేస్తాను?
గట్లనే ఉంటాయి నొప్పులు.
అయ్యో నాకేమరక, నేను ఇవరకు అయిందన్నా, నేను ఎక్కడికన్నా పోయి చూసిందన్నా, పది మందిలో తిరిగిందన్నా, అటు ఇటు తిరుగుతున్నా, అన్ని ఆలోచనలు దొరుకుతుంది.
అవు అవునే ఆపతున్నోళ్ళకు ఆమె గంత కొట్టుకొని మొత్త మొత్తుకోంగా గట్ల కాదవ్వా గిట్లా అని చెప్పాలి.
మంచిగా చెప్పలేరు కథ. ఏమో ఒరే వస్తుంది.
ఓ
ఆ? ఆ?
మంచిగా చెప్పలేరు కథ.
అయ్యో మంచిగానే.
అయిందోటి పోయిందోటి అన్ని వస్తున్నావు.
అయ్యో అయిందోటి ఎందుకు అమ్మ నువ్వు
పొద్దున్న దాకా నల్లి కానీ పొద్దున్న చేస్తాను.
డెలివరీ కావద్దు
ఏమో డెలివరీ కావద్దా ఇట్లే ఉన్నది ఏ మరి. అయ్యో నువ్వు ఉయ్యాల పాట పాడి చూస్తేనే పడుతుందా నీ కథ?
ఆ.
నేను కథ తింటున్నానంటే ఎక్కడియో ఎక్కడియో అన్ని తాగుతున్నావు. పొద్దున్న దాకా పొద్దున్న దాకా నోరే వెళ్ళది.
ఏ చెప్పుదాం, ఎక్కడో ఎక్కడో చెప్తేనే ఎక్కడో వాళ్ళు వింటారు.
పొద్దున్న బాగా చేస్తాను అనుకో.
ఆ.
ఏమో మరి ఏమో ఏమో నైట్ వేసిందో మన్నా మరి.
పాడు.
అవ్వ దొరసాని మొగలేమన్నా మనం పట్టించుకోవద్దు, మనం చేసే పని మనం చేయాలి.
ఆ. ఆ. మళ్ళా పట్టించుకుంటే పొలాల కోతల మీద అవుతావా ఇప్పుడేగా?
అవ్వ దొరసాని నువ్వు ఇట్లా మొత్తుకుంటే నువ్వు మనిషి అవుతావా? అవ నేను ఎత్తింది బరువు తీసి కింద పెట్టడానికి కాదవ్వా.
ఆ.
నువ్వు అట్లున్నోళ్ళు ఇట్లా సెంగ సెంగ ఎగురద్దు, మంచిగా సింగుల దగ్గర పట్టుకొని అడుగులు అడుగు వేసుకుంటే చిన్నగా తిరగాలి.
ఎగరాదు ఎట్లా? ఆ. ఎట్లా?
సెంగ సెంగ ఎగురితే ఏమన్నా అయితే నిన్నటి పట్టుకపోవడా మళ్ళా.
ఏ, ఆమెకు రేవు తెలియదు, నువ్వు రేవు ఊహించలేవే.
అయ్యో ఇట్లా సింగుల దగ్గర పట్టుకొని నారాయణ.
ఆ. ఓ రేవులక్కరండా, నీ జాంకలు పెద్దగా అవుతుంది.
ఓ పిల్లరాడా, నీ ఇల్లు అక్కడ నా ఇల్లుకి ఇక్కడ, నా సాంగ నువ్వెప్పుడు
కాదే, నీ జాంకలు అడుగులు పెద్దగా అవుతుంది.
అడుగెంత పెద్దగా అయితే మన
ఆ. అవునే, నువ్వు నువ్వు గంతగానం ఆపేసినావు అనుకో, లోడ్ బండి అన్లోడ్ అయినట్టు జారిపోతుంది అనుకుంటా.
అట్లా కాదు, అడుగెంత పెద్దగా అయితే ఇట్లా పాదం ఇట్లా మెల్లగా పడితే అయిపోయాయి.
నీ పది రూపాయలు
అవ్వ దొరసాని ఇక అందులో వెయిటింగ్ ఉండదు.
అమ్మా దాసులారా, ఆగో అలనాటి కాలం లోపల ఆడపిల్ల దశగలిగి చూడు తోటంగా తొమ్మిది గడియలు నిండుతున్నాయట. ఆగో అందుకే అన్నారమ్మా, చిన్న పిల్లలకేమో ఆటగండము, మగ పిల్లలకేమో బండి గండం ఆట, ఆడనా తల్లికి కానుపు గండం అన్నారాట. కానుపు గండం అంటే కానుపు కానుపు సచ్చి పుట్టినాటికి అన్నారేమా. తొమ్మిది గడియలు నిండంగా కన్న తల్లి పొట్టులోనే ఉన్న పిల్లగాళ్ళు చూడు లవలార గదే గడియ లోపల రాధ కచ్చి కడ పుత్ర కామిస్తూ యోగం జరిపిస్తూ ఉంటే యోగిని గుండం లోపల తొంభై తొమ్మిది మంది తల్లి గర్భాన ఇద్దరు బాలలాట. ఆగు బాబా వస్తాయి బాయ్ బల్లె వాటోలే తల్లి గర్భాన అయ్యా బాలలు ఉంటాగా ఆగ కుయ్యను మామిల్లో కూతలు వాటేరా, ఆగో కాయను మామిల్లో అయ్యా కాతలు వాటేరా, అయ్యా కాతలు వాటేరా, బాలలు ఉంటాగా అయ్యా బాలలు ఉంటాగా ఎడమాకాలురా చేలు ఎందుకు దన్నేరా, అయ్యా గుడి కాలురా అర నాపి దన్నేరా, అర కాలదన్నుగా అయ్యా నేనే ఉడితేరా, అయ్యా సూర్యచంద్రుడా ఇక రాత్ర గంట గంట అంటారా, అయ్యా హరి పాదానా అయ్యా నేనే ఉడితేనా, అయ్యా భూదేవి గంట అయ్యా గంట అంటారా.
ఇక సాతిలన్నుగా అరే నేనే ఉడతారా అరే తల్లి అంటేనా ఇక రాజుల గండమా ఓరి గండం అంటారా ఇక బాలలు పుట్టంగా అలా తల్లగా కన్న తల్లి గర్భాన ఆగో పిల్లలు పుట్టంగా అమ్మ భయపడగాని ఎడమకాలు ఎన్నుగాని కుడికాలు నా మీద కన్న తల్లి పొట్ట సిరపడ సిరపడ పొట్ట ఇంపుకొని ఓరి ఒక్కలు కాదా అరే ఇద్దరు బాలాలు అరే తల్లి గర్భాన తల్లి గర్భాన ఇద్దరు బాలలు ఓని గుండం లోపల తొంభై తొమ్మిది మంది ఆగో నూట నూట ఒక్క మంది పిల్లగాళ్ళైనా వాళ్ళ మొగలే బాలలో ముంగల వాడే మొగలే బాలలే ఎర్రంగా బాలలో బొర్రాడిరా ఎర్రంగా బాలలే ఆ తల్లి
బాలలు కాగుదలు
కవునా బాలలు
బాలలు కాగుదలు
కవునా బాలలు.
ఓరి కావు కూతలు వేసినారా కావు కూతలు బాలల కూతలు ఎవరిన్నారా బాలల కూతలు ఎంత ఉన్న దాసలు ఇన్నారేమో ఎంత ఉన్న దాసలు దత్తత బామలు దత్తరిరా దత్తత బామలు మెరిసిపోయి బామలు మిన్నందేరా మెరిసిపోయి బామలు మెరిసిపోయి బామలు మిన్నందేరా మెరిసిపోయి బామలు.
అయింది అయింది నాక్క.
అగో అయితే పడపోనా నా బొచ్చు కాదేమన్నా అయింది అయిందంటే కాదే.
ఏంటిదే ఏర్పడేది? కాదక్క, ఇవరాక తల్లి కొట్టుకోలు మొత్తుకోలైంది. మరి తల్లి గర్భాన కొడుకులు పుట్టిరో బిడ్డలు పుట్టిరో మనమేమో భయపడి బయటికి వచ్చి పాడైంది.
ఓ రండా భయపడటం అని అదే బరువు దిగిపోతాడ తాడంత కల్లగాని అడిగాలద్దు. మన మంచినీళ్ళ బావి కాడికి నీళ్ళు ఎత్తుకురాని వేరే వనాలే.
కాదద్దు. సరే అక్క, ఆడిదాకా పోయి చూసేద్దాం. నువ్వు ముందారని మళ్ళా ఆడత్తా.
ఓరి ఇల్లు పాడవాడు, నేను ముందర పోతే నువ్వు మళ్ళీ ఆట వస్తావా? ఈ దినాలు కాను, నేను ముందుగాలు పోతే నన్ను ఏమన్నా మింగదా అని అక్కడ.
నిన్ను మింగుతా మింగని నేను ఈ వారికి నా మొగానికి ఒక్కదాన్ని.
ఓ ఇల్లు పాడు, మొగని ఒక్కదాన్ని ఉండకపోతే ఎంతమంది ఉంటారే?
అచ్చుకొని నోసుకొని పుట్టాలి. నోసుకున్న వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉంటారు అక్క.
అంతేనా? సరే సెల్లే, నేనైతే నేనే చూస్తా పోదా పోదాము పోదాము రండమ్మా.
అక్క
నీకేం రోగం పుట్టింది?
మీద నీ మిండెడున్నాడా? మీదికి చూస్తాను
ఈ ఒక పాడవాడు నాకు మీనడవలే రండా.
మరి లేకపోతే మీదికి ఎందుకు చూస్తానవే?
పాదవులు వచ్చాయి బాబు ఒక్కడే కానీ నాకు మిండడం ఉండదు.
మరి మీదికి ఎందుకు చూస్తానవే?
నువ్వు మీదికి చూడు అన్నావు, నేను మీది చూసి కూడా వాడితే.
కాదక్క, మింగేదైతే మీదికి వెళ్ళొస్తాడ, కింద పిల్లగాళ్ళు ఉంటారట. చూడక్క
ఓహో పిల్లగల్లా నారాయణ చెల్లె, వీళ్ళు ఇద్దరు ఇంటోళ్ళే కాదే.
ఏమైందే? అంటే ఇంటి వాళ్ళు అంటే వేరే ఉంటారు, బయట వాళ్ళు అంటే వేరే ఉంటారా?
ఇంటోళ్ళు అంటున్నావు నీ మొగుడు, బయట వాళ్ళు అంటే నీ మిండడు.
నీ మిండెడు అవుతుంది.
కాదే ఇద్దరు వీళ్ళు బయట వాళ్ళేనా? నేను పిచ్చదాన్ని.
ఆగా బయట వాళ్ళు అంటే ఏమన్నట్టే
వీళ్ళు బయట వాళ్ళు, బయట వాళ్ళు బయట వాళ్ళు అంటే ఇక రేపు కల్లా పెరిగి పెద్ద అయినాక ఆడోళ్ళు అయితేనో పెళ్లి చేస్తాం.
చేస్తాం
బయట వాళ్ళు అంటే బయటికి వెళ్ళి, ఆడోళ్ళు అంటే బయటికి వెళ్ళిపోతారు. అదే మగవాళ్ళు అయితే మన ఇంటికాడ ఉంటారు.
ఉంటారు.
గట్ల ఇల్లు ఆడపిల్లలు పుట్టిండ్రే,
ఆడపిల్లలకి ఇప్పుడు ఏం చేసుడే?
పుట్టిన పిల్లగాళ్ళ కలి అల్లాలి.
ఒక పాట
కలియోగ మీద కాలు పడతాడు, నువ్వు కలియాళ్ళు.
నువ్వే అల్లే, నీకేం పుట్టింది
అవును అల్లాదా? ఇక నేను ఏ పని చెప్పినా చేస్తాగా నా పని నేను అసలే చేయ.
అంటే నీకేం మనిషి మంచిగానే మందం మంచిగానే ఉన్నావు కానీ
మనిషి మందం ఉంటే గుణాలు మంచిగా కావద్దా?
అంటే నీ గుణానికి ఏం పుట్టింది?
నా గుణం పాడవా? నా గుణం ఎర్రగాల్సిన గుణం కాదు.
ఇటు నువ్వు అందులో కలుపుకోవాలి.
నా గుణం పాడవాడనే సలడు మాదా తల్లిదండ్రులు పండుగ నాకు మాయరికి. కానీ ఇక పండుగ వచ్చిన ఏ పబ్బ వచ్చిన పక్కింటి కాడ కంచుట్లా కొసుర్రు వాడ భయం. నాకు ఒక పొలగాడు ఉండి ఆ పొలగాడిని ఎత్తుకొని పోయి ఆ కంచును ముందు ఎట్లా కూర్చుంటా.
అరవింద్ గాన్నా
ఇక వాళ్ళు అప్పాలు చేసుకునేదాకా వాళ్ళు అప్పాలు చేసుకునేదాకా అటోలు ఇటోలు ఈ ముచ్చట ఆ ముచ్చట అదోటి ఇదోటి అన్న వరకు వాళ్ళు అప్పాలు చేసుకుని అయిపోతే ఇంట్లో తినడానికి కూర్చుంటారు. నా పోరని చెప్పి చెప్తా చెప్తా పోరడు అవ్వ అప్పని అంటాడు. వాళ్ళకెళ్ళి తీసుకోలే అనుకున్నా అనిపిస్తాడు. ఇక నా పోరడు ఒక్కడినారు నేను మూడు పర్ర పర్ర సేమి నీళ్ళు తాగుతా. ఆ అవకాశం గుణం నాది.
అంటే ఇప్పుడు కలి వెళ్తే
నేను ఒకవేళ కలిగి వెళ్తే వీళ్ళు కూడా రేపకల్లా పెరిగిపోతే నాకు మధ్యలో కొన్ని తిరుగుతారు. లవ్ ఏమంటారు? అవనే పొల్ల నీ కలియాల లంచేస్తాడు తింటూ ఇంట్లో పండి తిరుగుతాను పండుగోలే మన ఇంట్లో లేనట్టు అప్పాలు అని తిడతారు. కలియాలి వాళ్ళే లంజలు లవరీలు నోటికి ఏది అత్త కదా కోపం మీద.
సరే పర్వాలేదు అక్క. హాస్పిటల్ డెలివరీ అయితే గ్లూకోజ్ వాటర్ వెళ్తారు, ఇంటికా డెలివరీ అయితే పసుపు నీళ్ళు వెళ్తారు. అక్క ఎందుకంటే కూరల్లో ఉలవత్తలేరు, కూరల్లో కడి దొరుకుతలేదు, ఏదో కలి అంటే వెళ్ళినా కానీ అక్క అట్లా పోయి నీళ్ళు తీసుకురాకపోతే ఆరం పోతాం.
ఓహో పోద్దామా? సరే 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 మరి పోతావా? నేను పోయాను.